హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను మెంతికూర బాగా దొరుకుతుంది కదా ఇప్పుడు, అందుచేత నేను మెంతికూర రెసిపీస్ చేస్తున్నాను అనమాట. మెంతికూర అలాగే గ్రీన్ పీస్ తోటి పులావ్ ప్రిపేర్ చేశానండి. methi Matar pulao అంటారు దీన్ని. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉంటుందండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా కమ్మని రైతా ఒకటి తయారు చేసుకుని దాంతోపాటు ఈ పులావ్ తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఇంకా వేరే ఏమీ అవసరం లేదనమాట, కడుపు నిండిపోతుంది. ఇది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ ఆయిల్, అలాగే ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇవి కొంచెం వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఓల్ గరం మసాలా వేసుకోవాలి. చెక్క, లవంగాలు, అలాగే ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక అరకప్పు వరకు ఫ్రెష్ మెంతికూర వేసుకోవాలి. ఇది మెంతి పులావ్ కాబట్టి ముందు మెంతికూర బాగా వేయించుకోవాలన్నమాట. అప్పుడు చేదనేది ఉండదు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాగా వేయించేసుకోవాలన్నమాట. ముందుగా స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలండి. ఈ పాన్ అయితే తొందరగా వేడెక్కిపోతుంది, నేను ముందు రెసిపీలో చెప్పాను కదా. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. చేసే క్వాంటిటీని బట్టి ఉంటుందండి, నేను కొద్దిగానే వేస్తున్నాను అన్నీని. ఒక 2 ఉల్లిపాయలు అయితే ఇలా పొడవుగా కట్ చేశాను. అలాగే ఒక బంగాళదుంప, ఒక క్యాప్సికమ్ ముక్క చిన్న ముక్క తీసుకుని కట్ చేశాను అనమాట. అలాగే క్యారెట్, పచ్చి బఠానీలు వేసాను. మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి కూడా ఒక 2 కట్ చేసి వేసాను. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనకి ఇంకా ఇష్టమైన క్యాబేజ్ కానీ కాలీఫ్లవర్ కానీ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కాకపోతే మెయిన్గా వేసేది ఏంటంటే మెంతి కూర అనమాట. ఇప్పుడైతే కొంచెం కసూరి మేతి కూడా వేస్తున్నానండి. ఎండు మెంతాకు ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ కూడా ఇందులోకి చాలా బాగుంటుంది. కొంచెం ఇదంతా కూడా వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కారం, అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకున్నాను. పావు టీ స్పూన్ కంటే తక్కువ తక్కువే వేసాను. కారం ధనియాల పొడి కూడా ఈ కూరలన్నిటికీ పట్టేలా వేయించుకున్న తర్వాత ఒక గ్లాసు చిన్న కప్పు అనమాట, ఆ కప్పుతోటి నేను బియ్యం నానబెట్టాను అనమాట. ముందుగా ఇలాగా బియ్యం వేసేసాను. వేసేసి ఒకసారి రైస్ కూడా ఒకసారి మసాలా అంతా కలిసిలాగా కొంచెం వేయించినట్టుగా కలుపుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, కొద్దిసేపు అలా వేగాలన్నమాట. అప్పుడు టేస్ట్ పొడి పొడిలాడుతూ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఇలా కొంచెం వేయించేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసేసుకోవాలి. ఒక గ్లాస్కి 3 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇదే గ్లాస్ తోటి నేను బియ్యం వేసాను అనమాట, అందుకని 3 గ్లాసులు వాటర్ వేసాను. ఎందుకంటే 2 గ్లాసులు వాటర్ అయితే మామూలు కుక్కర్లో సరిపోతుంది. ఇదైతే వేడి ఎక్కువ కదా, తొందరగా నీళ్ళు ఇంకిపోతాయి అనమాట. అందుకని 3 గ్లాసులు వేసుకున్నాను.
అలాగే సరిపడినంత సాల్ట్, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి అంతా కలిపేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచేసి మూత పెట్టేసుకోవాలి. ఇంకా గరం మసాలా పొడి అది ఏం వేయక్కర్లేదండి, సరిపోతుంది ఆ ఫ్లేవర్కి. చూసారు కదా, ఉడికిపోయిందనమాట. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది వేడివేడిగా. చాలా సింపుల్గా ఉంటుంది. ఇందులో కూరలు కూడా ఏమీ వేరేగా విడిగా కూర ఏమీ వండుకోక్కర్లేదు. కమ్మని రైతా ఒకటి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. టేస్టీ టేస్టీగా methi Matar pulao అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు మెంతికూర సీజన్ కదా, గ్రీన్ పీస్ అన్నీ దొరుకుతాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికలో చేసుకోవచ్చు. ఇది ఇలా చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. ఇందులో ఎటువంటి మసాలాలు కూడా ఎక్కువ ఏం వేసేయలేదు, అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఉల్లి చట్నీ చేశాను అనమాట, రైతా చేశాను. ఉల్లిపాయలతో కానీ లేదంటే కీరాతో కానీ ఇలా రైతా చేసుకుంటే చాలా బాగుంటుంది. కమ్మని పెరుగు ఉండాలన్నమాట, దాంతో అయితేనే రైతా టేస్ట్ బాగుంటుంది అనమాట.
మరి టేస్టీ టేస్టీ మెతి మటర్ పులావ్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.